ఆ రోజు ఈ రోజు ఏ రోజైనా ఆయన మెగాస్టార్, ఇండస్ట్రీకి ఆయన మెగాస్టార్. బా లోపల ఫీల్, అందులో సంధ్యా థియేటర్లో రీ రిలీజ్లు అంటే అద్భుతం. మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేది. టీవీలో చూసేవాళ్ళం, ఓటీటీలో, కానీ థియేటర్లో ఆ ఎఫెక్టే వేరు. ఏ రోజుకైనా మెగాస్టార్. మధ్యలో పవర్ స్టార్ వచ్చాడు ఒక 5 సెకండ్స్ 10 సెకండ్స్కి పాటలో, అప్పుడైతే దద్దరిల్లిపోయింది theatre. Thanks.
First class megastar.
ఆగండి ఆగండి ఆగండి.
అంటే అంత మంచి సినిమా చూసినాక ఎవడన్నా మెగాస్టార్ని చూసినాక ఆగుతారా? ఆ మెగాస్టార్ మధ్యలో పవన్ కళ్యాణ్ వచ్చిండు, it's part.
Okay okay.
Dancing చేశారా అందరూ? మీరు కూడా చేశారా?
సో చిరంజీవి గారికి బర్త్డే విషెస్ ఎలా చెప్తారు మీ స్టైల్లో? చెప్పండి చెప్పండి.
Okay, happy birthday Chiru.
కావాలి అంటే ఇందులో Shankar Dada MBBS కాకుండా ఇంకేం సినిమాలు అయితే బాగుంటాయి అంటారు?
ఇంకా స్టాలిన్ అదైతే రిలీజ్ కావాలి. ఏది ముగ్గురు, ఆ ముగ్గురు
ముగ్గురు ముగ్గురికి హెల్ప్ చేస్తారా మళ్ళీ?
చేస్తాం, ముగ్గురే అందరికి చేస్తాం.
హీరోయిన్
ఒక పాట పాడొచ్చుగా.
పాడనా? ఏంది బ్రో?
స్టాలిన్లో నుంచి పాడండి.
Shankar Dada Shankar Dada Shankar Dada MBBS MBBS Shankar Dada MBBS. చలో ఓకే ఓకే బాయ్.
మెగాస్టార్ చిరంజీవి గారి చిత్రాన్ని జయబాబు గారు, మన సార్ పేరేంటి, కిషోర్ గారు, వీళ్ళందరూ కలిసి ఈ సినిమాని ఒక దేనితోటి బ్యానర్లో ఏ సినిమా రిలీజ్ అయినా కూడా ప్రతి ట్రస్ట్కి ప్రతి అన్నిటికీ ఉపయోగపడాలని వ్యాపారపరంగా కాకుండా చిరంజీవి గారి మీద ఉన్న అభిమానంతో, పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న అభిమానంతో మేమంతా కలిసి సినిమా రిలీజ్ చేసాం. అందరూ సక్సెస్ఫుల్గా చేయాలని కోరుతూ మరి ఎన్నో చిత్రాల్లో ఇంకా చిరంజీవి గారు నటించాలని కోరుకుంటూ సినిమా చాలా బాగుంది. Very very happy.
ఎలా అనిపించింది రీ రిలీజ్?
అమేజింగ్. చిరు ఫ్యాన్స్ ఇక్కడ లిటరలీ మామూలుగా కాదు.
ఎంజాయ్ చేశారా?
వైబ్ అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు కూడా అలానే ఉంది. అమేజింగ్.
ఓకే, చిరు బర్త్డే కదా, చెప్పండి విషయం.
Happy birthday Chiru, we love you.
బాగుంది.
చెప్పండి చిరంజీవి విషయం చెప్పండి.
Many more happy returns of the day to megastar Chiranjeevi garu. Thank you.
Super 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 super. Advance happy birthday Chiranjeevi garu.
అన్నా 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 క్రేజీ అన్నా. క్రికెట్ కి సచిన్ టెండూల్కర్ ఎట్లనో సినిమాలకి చిరంజీవి అట్లా.
అన్న, క్రికెట్కి సచిన్ టెండూల్కర్ ఎట్లనో మూవీస్కి సినిమా ఇండస్ట్రీకే చిరంజీవి అట్లా.
రిలీజ్ అయింది కదా బర్త్డే విషయం చెప్పండి, ఎలా చెప్తారు మీ స్టైల్లో?
Happy birthday megastar Chiranjeevi.
చెప్పండి, చిరంజీవి గారు రీ రిలీజ్ ఎలా అనిపించింది?
హ్యాపీ బర్త్డే మెగాస్టార్ చిరంజీవి గారు. సినిమా అయితే థియేటర్ మొత్తం దద్దరిల్లిపోయింది. రీసౌండ్ అంటే ఇంక మామూలుగా లేదు సినిమా.
శంకర్ దాదా అనిపించాడా?
రీసౌండ్ సినిమా సాంగ్ మొత్తం కూడా ఎవరు కూర్చోలేదు, అందరూ నుంచుని డాన్స్లే, మొత్తం థియేటర్ మొత్తం నుంచున్నారు.
Shankar Dada MBBS re release ఎలా అనిపించింది?
బాగుందన్నా, బాగుంది బాగుంది సినిమా.
ఎంజాయ్ చేశారా?
బాస్ బర్త్డే గుడ్, చాలా బాగుంది.
రీ రిలీజ్ శంకర్ దాదా
బాగుందన్న, బాగుంది.
విశేష చెప్పండి, విశేష చెప్పండి. చిరంజీవి గారు ఎలా అనిపించింది?
చిరంజీవి గారికి హ్యాపీ బర్త్డే టు అండి. చాలా బాగున్నారు.
ఎన్ని రోజుల తర్వాత
హ్యాపీ బర్త్డే మెగాస్టార్.
బాగుంది, చాలా బాగుందండి.
థియేటర్లో ఎలా ఎంజాయ్ చేస్తారు?
అసలు ఆయన బర్త్డే మేము మళ్ళీ మళ్ళీ చూస్తున్నట్టు అనిపిస్తోంది.
ఎలా అనిపించింది లోపల?
అంటే ఎలా అనిపించింది చెప్పాలి.
చాలా చాలా బాగుంది. ఎలా అనిపించింది ఎలా అనిపించింది చెప్పండి.
మేడం? ఫుల్ ఇయర్స్ మారినా క్రేజ్ ఎప్పుడు తగ్గదు. Chiranjeevi is always great.
ఎలా అనిపించింది?
ఎలా ఉందండి
ఎలా అనిపించింది? ఒక్క నిమిషం ఆగండి, చెప్పండి. బర్త్డే విషయం చెప్పండి.
మాటల్లో చెప్పలేవు.
ఎలా
ఎలా ఉంది రీ రిలీజ్ ఎలా ఉంది? ఎలా ఉందన్న దాదా రీ రిలీజ్?
చిపాడ్ బాయ్, చిపాడ్.
ఎలా ఉందండి?
ఎలా ఉంది?
Super super.
ఎలా అనిపించింది బ్రో? రిలీజ్
సినిమా మాత్రం సూపర్ ఉంది బ్రో. 100 డేస్ పక్కా సూపర్ బాగుంది. మెగాస్టార్ సూపర్ ఉన్నాడు, ఇంకా అందంగా ఉన్నాడు.
అటు అటు ఎలా అనిపించింది రీ రిలీజ్? ఎలా అనిపించింది?
ఆల్రెడీ చూసిన మూవీ కదండి, కొత్తగా చెప్పేది బాగుందండి, మంచి ఎక్స్పీరియన్స్.
ఎలా అనిపించింది మేడం?
బాగుంది.
చాలా హ్యాపీ అనిపించింది. ఎన్ని ఇయర్స్ తర్వాత కూడా ఎప్పుడు మెగాస్టార్ మెగాస్టారే. 25 ఇయర్స్ చిరంజీవిని ఎప్పుడు భూమి మీద ఇలాగే దేవుడు ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పవన్ కళ్యాణ్ వచ్చాడు కదా,
చిరంజీవి సార్ తర్వాత ఎవరైనా అండి, అందరూ పవన్ సార్ కూడా నాకు చాలా ఇష్టం అండి. చాలా హ్యాపీ అనిపించింది అండి.
మేడం మీరు చెప్పండి.
చాలా బాగుంది, ఫుల్గా ఎంజాయ్ చేశాను, చాలా బాగా ఎంజాయ్ చేశాను. బట్ మళ్ళీ కొత్త మూవీలానే ఉంది, రీ రిలీజ్లా అనిపించలేదు.
బాగుందన్న, బాగుంది.
చిరంజీవి మళ్ళీ స్క్రీన్ పైన చూసారు.
బాగుందన్న, చాలా బాగుంది, చాలా బాగుంది.
బ్రో ఎలా అనిపించింది?
ఇది నిన్న నైట్ కూడా యూట్యూబ్లో చూసి వచ్చాను మూవీ స్టెప్స్ కోసం. ఫస్ట్ నేను చూసిన మూవీ అయితే మెగాస్టార్ది చిన్నప్పుడు, సో మళ్ళీ మెగాస్టార్ది. సో రేపు కూడా వెళ్తున్నాం మార్నింగ్ ఇందిరాకి 11:30కి చంద్రకళ.
కానీ
అది కూడా కలిసి
ఎలా అనిపించింది రీ రిలీజ్?
సూపర్ అన్న మూవీ.
చిరంజీవి ఎలా ఉన్నాడు స్క్రీన్ పైన మళ్ళీ?
జబర్దస్త్, అసలు మాటలు లేవు.
స్టార్లకి స్టార్ మెగాస్టార్ అంతే.
ఎలా అనిపించింది అండి?
చెప్పాక హిట్ కాబట్టి మళ్ళీ వేశారని.
అదే ఇప్పుడు బర్త్డే స్పెషల్ చేశారు కదా, ఎలా అనిపించింది?
బర్త్డే రేపు కదా, సో అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే.
ఎలా అనిపించింది?
బాగుంది.
బ్రో, ఎలా అనిపించింది?
దెబ్బ దెబ్బ కాలి.
మళ్ళీ మళ్ళీ.
జంతర్ మంతర్ చుమంతర్ కాలి, అందరు దెబ్బ దెబ్బ కాలి.
ఎలా అనిపించింది?
క్రేజీ అన్న, ఇచ్చి పడేసింది చిరంజీవి అన్న.
Twinkle twinkle little star Chiranjeevi megastar.
Yeah bro, చెప్పండి.
నైస్, బాగుంది.
Super super.
Birthday special ఎలా అనిపించింది?
Birthday super.
ఎలా అనిపించింది?
మెగాస్టార్ సినిమా నాది బాగానే ఉంటుంది.
ఎంజాయ్ చేశారా?
అప్పటికంటే ఇప్పుడు ఎక్కువ ఎంజాయ్ ఎక్కువ ఉంది. Super super.
Boss బాసే, advance happy birthday boss.
Bro, చెప్పండి.
బాసురా లుచ్చా.
మళ్ళీ మళ్ళీ ఎలా అనిపించింది రీ రిలీజ్? ఎలా అనిపించింది re release? Chiranjeevi re release ఎలా అనిపించింది?
సూపర్ ఉంది.
మేడం, ఎలా అనిపించింది? ఎలా అనిపించింది?
Super super super.
చెప్పండి, చెప్పండి, చెప్పండి.
ఎలా అనిపించింది? Madam, madam, madam.
బాగుంది.
Full HD
enjoy.
బాగుంది. చాలా రోజుల తర్వాత చాలా మళ్ళీ చాలా మెమరీస్ అన్నీ చాలా గుర్తుకొచ్చాయి ఆ సినిమా చూడగానే, పాత మెమరీస్ అన్ని.
ఏం లే, వింటేజ్ మెగాస్టార్ అంటారా?
ఎలా అనిపించింది బ్రో? వింటేజ్ మెగాస్టారా? ఎలా అనిపించింది? Mega fan.
అయ్యో, చెప్పండి.
చెప్పండి.
మస్తు ఎంజాయ్ చేసినాం.
Shankar Dada MBBS.
Shankar Dada MBBS మంచిగా ఉంది. అంటే చిరంజీవి గారి పాత సినిమాలో మరీ గుర్తు చేసుకొని మొత్తం బాగా మంచిగా అనిపించింది అన్నమాట. బాగా ఎంజాయ్ చేసాం.
అంటే థియేటర్లో రీ రిలీజ్లో కావడం అది కొత్తగా ఉంది కదా.
ఓ పండగలా అనిపించింది మొత్తానికైతే, ఒక పండగ చేసుకున్నట్లుంది. మంచిగా ఒక పండగ వాతావరణంలా ఉంది. మెగాస్టార్ గారు ఆయన గ్రేస్ మరి ఇంకా ఎక్కువ అంటే మన మా అభిమానుల్లో ఇంకా ఎక్కువ నింపింది అనమాట. ఒక పండగ చేసుకున్నాం మొత్తానికి ఈ రీ రిలీజ్ Shankar Dada MBBS నుంచి. మెగాస్టార్ చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మరిన్ని సినిమాలు తీసి మా అభిమానులు ఇంకా అలరించాలని కోరుకుంటున్నాను.
Thank you.